దైవ మర్మములు. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఏప్రిల్ 13. ఈరోజు వాక్య భాగము: యెహోవా కోపము అతని మీద రగులుకొనెను. దినవృత్తాంతములు మొదటి గ్రంథము 13వ అధ్యాయము 10వ వచనం. దేవుని మహిమ తిరిగి వచ్చు నిమిత్తము వాడబడిన మూడో వ్యక్తి దావీదు. దావీదు జీవితములో దేవుడు దావీదును క్రమపరిచిన విధమును చూచున్నాము. దావీదునకు వినయము నేర్పించుటకు అనేక శోధనల గుండా దేవుడు తీసుకొని వెళ్ళెను. దేవుని పనియందు మనము అధికముగా తగ్గించుకొని విరిగి నలిగిన హృదయము గలవారముగా ఉండవలెను. దావీదుకున్న శోధనలు మనకు కూడా ఉండవచ్చును. దినవృత్తాంతములు మొదటి గ్రంథము 13వ అధ్యాయము 1వ వచనము నుండి 11వ వచనం వరకు. ఇచ్చట కొంత మార్పును గమనించుచున్నాము. క్రొత్త బండి మీద మందసమును ఎక్కించిరి. దినవృత్తాంతములు మొదటి గ్రంథము 13వ అధ్యాయము 7వ వచనం. లేవీలు మందసమును మోయవలసిన వారు. బైబిల్ గ్రంథములో తెలియపరచబడిన దాన్ని మనము మార్చకూడదు. ప్రతి ఒక్కరికి కొన్ని నియమములు కలవు. ఈ నియమములు మార్చినప్పుడు మనము నష్టపోయేదము. ఈ సందర్భములో ఉజ్జియా మరణించెను గదా, మనము నవీన యుగములో జీవించుచున్నాము అనుకొనేదము. ఏమైనను సరే పరలోకపు నమూనాను మనము అమలుపరచని ఎడల దేవుని సంపూర్ణ మహిమను మనము చూడలేము. మన సొంత జ్ఞానమును ఆసక్తిని దేవుని సేవలో చూపించినచో చాలా నష్టమును పొందేదము. Praise the Lord.